జనసేన పార్టీ పెదవేగి మండలం నాయకులు జుజ్జువరపు సురేష్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జనసేన మెగా వాలీబాల్ టోర్నమెంట్ ఘనంగా ప్రారంభించబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్, జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి మరియు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఘంటసాల వెంకటలక్ష్మి, బీజేపీ ఏలూరు జిల్లా అధ్యక్షులు CH Vikram Kishore, Andhra Pradesh APSRTC Vijayawada zone chairman, Janasena party జిల్లా అధికార ప్రతినిధి మరియు ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు, ఏలూరు నియోజకవర్గ జనసేన నాయకులు ప్రముఖ వ్యాపారవేత్త నారా శేషు, దెందులూరు నియోజకవర్గ జనసేన పార్టీ, బీజేపీ, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Nadipalli versus Eluru.
Okay.
ఈరోజు పెదవేగి మండలం నడిపెల్లి గ్రామంలో జనసేన పార్టీ తరఫున జనసేన మెగా వాలీబాల్ టోర్నమెంట్ కార్యక్రమాన్ని జన సైనికులు నడిపెల్లిలో స్టార్ట్ చేయడం జరిగింది. ఇది కేవలం ఈ యొక్క క్రిస్మస్ సంక్రాంతి నెలలో ఉన్నటువంటి యువతని ఉత్సాహపరచడం కోసం ఒక టోర్నమెంటు నిర్వహించి క్రీడాస్ఫూర్తితో ఏ రకమైనటువంటి మనస్పర్ధలకి అవకాశాన్ని కలగజేయకోకుండా శాంతియుత వాతావరణంలో నడిపించాలని జన సైనికుల యొక్క ఉద్దేశం. దాన్ని పూర్తిగా గ్రామస్తులందరూ కూడా సహకరించి ఆ యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చే విధంగా ప్రతి ఒక్కరు కూడా కూటమి వారందరూ కూడా కృషి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు నడిపల్లి గ్రామంలో జిజ్జువరపు సురేష్ అలాగే మా కృష్ణ ఆధ్వర్యంలో మరి ఈరోజు జిల్లా వ్యాప్తంగా మెగా వాలీబాల్ టోర్నమెంట్ అనేది మా జనసేన పార్టీ తరఫున నిర్వహించడం జరిగింది. దానికి ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి ఎమ్మెల్యే గారు కూడా వచ్చి ప్రారంభం చేసి వెళ్ళారు. ప్రతి ఒక్కళ్ళు కూడా జిల్లా స్థాయి వ్యాప్తంగా ఈ వారం రోజులు జరగబో టోర్నమెంట్లకు అందరికీ కూడా మేము దెందులూరు నియోజకవర్గాన్ని నుంచి జిల్లా స్థాయిగా ఉన్న వాలీబాల్ టోర్నమెంట్ ఆడే క్రీడాకారులందరికీ కూడా పిలుపునిస్తున్నాము. మీరంతా వచ్చి క్రీడలకి ఒక స్ఫూర్తిని, అలాగే మీరు వచ్చి అవతల వాళ్ళ గెలుపుని కూడా మీరు ఆస్వాదిస్తారని చెప్పేసి కోరుకుంటూ జై జనసేన.